లో ఇక్కడ మొత్తం యాక్టివిటీ రివ్యూ చేయడానికి, అదేవిధంగా ఈ పంప్ల స్విచ్ ఆన్ ఆ ప్రాసెస్ని వేగవంతం చేయడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. వాస్తవంగా ప్రోగ్రాం రేపు మార్నింగ్ ఉండింది, కానీ రేపు పదకొండు గంటలకు బడ్జెట్ ప్రజెంటేషను, అంతకుముందు క్యాబినెట్ మీటింగ్ ఉండింది ఉంది కాబట్టి సరే ఈరోజే పోయి మరి ఎంత రాత్రైనా ఈ కార్యక్రమం చేసుకొని పోదామనే ఉద్దేశంతో ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు సీనియర్ నాయకులు కడియం శ్రీహరి గారు, అదేవిధంగా ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి గారు, కూడా చైర్మన్ వెంకటరామరెడ్డి గారు, మేయర్ గారు, ఇరిగేషన్ సెక్రటరీ ప్రశాంత్ పాటిల్ గారు, ఈఎన్సీ గారు, కలెక్టర్ గారు అందరం కూడా రావడం జరిగింది. సరే, ఒక ఓవరాల్ పిక్చర్ మీకు ఇవ్వాలంటే దేవాదుల ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి phase one, phase two, phase three పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ మధ్య కాలంలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్ గారికి కలిసినప్పుడు కూడా దేవాదుల లాంటి ఏఐబిపి ఫండెడ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఆ బ్యాలెన్స్ ఫండింగ్ కూడా పూర్తి చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, దానికి గత ప్రభుత్వంలో డాక్యుమెంటేషన్ అనండి, మరొకటి అనండి, అదంతా ఇన్కంప్లీట్గా ఉండి అది పూర్తి చేస్తే ఈ బ్యాలెన్స్ ఫండింగ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలనో దేవాదులకి అది అప్రోచ్ ఉంటుంది. అదేవిధంగా ఇమ్మీడియట్గా మేము రావడానికి కారణం ఏంటంటే దేవాదుల ఆయకట్టు కింద రకరకాల కారణాల వల్ల కొంత డ్రై స్పెల్ ఎక్కువ డ్యూరేషన్ ఉండడం, కొన్ని చోట్ల స్టాండింగ్ క్రాప్ డిస్ట్రెస్లో ఉందనే విషయం మా దృష్టికి వచ్చి స్టాండింగ్ క్రాప్ తప్పనిసరిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మా రివ్యూల్లో ఈ పంప్ హౌస్ ఇక్కడ ఒక పంప్ ఆన్ చేస్తే సుమారు యాభై అరవై వేల ఎకరాలకి స్టాండింగ్ క్రాప్ కొంత రివ్యూ చేసి ఈ పంప్స్ ఆన్ చేద్దామని. సరే, రేపు నేను ముందు చెప్పినట్టుగా రేపు బడ్జెట్ ప్రజెంటేషన్ ఉంది, అంతకుముందు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రం వచ్చి ఒకసారి దేవాదుల ప్రాజెక్ట్ రివ్యూ చేసుకొని ఈ పంప్స్ స్విచ్ ఆన్ యొక్క ప్రక్రియ వేగవంతం చేయడానికి మరి ఇక్కడ ఇరిగేషన్ అధికారులు, ఇక్కడ ఏజెన్సీ మెగా వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఆస్ట్రియన్ కంపెనీకి, ఆండ్రిడ్స్ అనే ఆస్ట్రియన్ కంపెనీకి ఈ పంపుల సప్లై ఇచ్చారో, ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళందరినీ సమన్వయం చేసి అవసరం ఉంటే మేము లేటుగా ఉండి ఆ పంపులు స్విచ్ ఆన్ చేసి పోదాము అని ఒక టెంటేటివ్ ప్లాన్తో మేము రావడం జరిగింది. అంటే మెయిన్గా మా అర్జెన్సీ అండ్ ఎందుకంటే ఈ ఇక్కడ ఒక్క పంప్ ఆన్ చేసిన స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ, పాలకుర్తి, జనగామ ఈ కాన్స్టిట్యున్సీలో డైరెక్ట్గా ఏదైతే ఇప్పుడు స్టాండింగ్ క్రాప్కి కొంత వాటర్ షార్టేజ్తో కొంత ఇబ్బందులు ఉన్నాయో అది సేవ్ చేసుకోవడానికి, ఇండైరెక్ట్గా చలివాగు నీళ్లు అటు వదిలేయడానికి, పరకాల భూపాల్పల్లికి వదిలేయడానికి దోహదపడే విధంగా ఈ పంపు ఆన్ చేసుకోవడం చాలా క్రిటికల్ అయింది. సరే, హైదరాబాద్లో కూర్చొని రివ్యూ చేయడం కంటే ఫీల్డ్లో పోయి పంప్ హౌస్లో కూర్చొని ఇది ఆన్ చేసి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులని ఆదుకునే విధంగా మేము చర్యలు తీసుకోవడం చెప్పి మేము ఇక్కడ రావడం జరిగింది. నేను సరే తప్పనిసరిగా ఎంత రాత్రైనా మేము ఈ పంప్స్ ఆన్ చేసే హైదరాబాద్ బయలుదేరాలని నిర్ణయం తీసుకున్నాము. ఓకే, ఇప్పుడు పని జరుగుతుంది. వాళ్ళు ఇంకో మూడు నాలుగు గంటలు ఐదు ఆరు గంటలు పడుతుంది అంటారు చెప్పారు. సరే, ఎంత రాత్రైనా ఈ పంపు ఆన్ చేసి తద్వారా ఈ ఐదు నియోజకవర్గాల్లో స్టేషన్ గన్పూరు, ఎవరన్నా జనగామ, పాలకుర్తి డైరెక్ట్గా, పరకాల భూపాలపల్లి ఇండైరెక్ట్గా ఇక్కడ కొంత వేలాది మంది రైతులకు ఉపయోగ మేము ఇక్కడ స్పెషల్ ఫోకస్ ప్రోగ్రామ్
జనగామ, పరకాల భావించి దేవాదుల ప్రాజెక్ట్ కింద ఉన్న పే.
వాళ్ళు ఆ బ్యాలెన్స్ ఫండింగ్ కూడా పూర్తి చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, దానికి గత ప్రభుత్వంలో డాక్యుమెంటేషన్ అనండి మరొకటి అనండి అదంతా ఇన్కంప్లీట్గా ఉండి అది పూర్తి చేస్తే ఈ బ్యాలెన్స్.